Hello guys, welcome to my channel. నేను మీ పద్మినిని. సో అనుకోకుండా సరస్వతి పుష్కరాలకి ట్రిప్ అయితే వేసామన్నమాట. సో సూపర్గా ఉంటుందండి ఈ వ్లాగ్ మొత్తము. పుష్కరాలకు ఎలా ఉంది అక్కడ అనేది మంచిగా కనబడుతుంది అనమాట. సో ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే ఈ వీడియోని కంప్లీట్గా వాచ్ చేయండి, వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. సో ఇదేంటంటే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడి నుండి 100 కిలోమీటర్స్ అనమాట మాకు. సో వ్లాగ్ అంతా చాలా బాగా ఎంజాయ్ చేసాము. పెద్దగా ఏం వర్షం పడలేదు. సో వెదర్ అంతా చల్లగా ఉంది కానీ సో వెదర్ అయితే సపోర్ట్ చేసింది. సో ఇది
డాడీ వచ్చేసామా?
సో మేము గూగుల్ మ్యాప్ పెట్టుకొని వెళ్ళామన్నమాట. అయినా కూడా మనకు దూరం నుంచి వచ్చే వాళ్ళకైనా కూడా లోపల అంతా ఫారెస్ట్ ఉంటుంది కదా. సో మధ్య మధ్యలో అక్కడక్కడగా మనకి చిన్న చిన్న బ్యానర్లు అయితే కట్టారనమాట. కొంచెం ట్రాఫిక్ అనిపించింది కానీ సో పార్కింగ్ అయితే ఇబ్బంది లేకుండా ఉంది అనమాట. ఆ వాటర్ వరకు మనకు కార్ పోయే అంత ఫెసిలిటీస్ అయితే లేవు. సో రోడ్లు ఉన్నాయి కానీ సో ట్రాఫిక్ జామ్ వల్ల అదేంటంటే మనకు ఆటోలు ఉన్నాయి. సో ఫ్రీ బస్సెస్ కూడా ఉన్నాయన్నమాట. బస్ స్టాప్లో దిగితే మనకి అక్కడికి నది దగ్గరికి మనకు బస్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయన్నమాట. కాకపోతే కొంచెం వర్షం పడి వెదర్ అంతా ఉండడం వల్ల కొంచెం ఏంటంటే నీట్నెస్ అనేది ఇదైపోయింది అనమాట. సో ప్రాపర్గా వెదర్ కూడా సపోర్ట్ చేస్తే చాలా బాగా ఉండేదన్నమాట. సో ఇక్కడ చూడండి, మా ముందు ఒక 10 కార్లు, మా వెనకాల ఒక 10 కార్లు, అలా అసలు జిప్ జిప్ అనే వెహికల్స్ అన్నీ వెళ్తూనే ఉన్నాయన్నమాట. సో భలే అనిపించింది మాకైతే ఈ ట్రిప్ అయితే చాలా బాగా అనిపించింది. సో అంతే తొందరగా దర్శనం కూడా జరిగింది మాకు. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు.
దూరం ఉంది.
అయాన్ పేదల కోసం అయితే సక్సెస్ అయింది కదా.
చిన్నగా ఉంది ఇక్కడ.
ఆహా, ఎవరు కొనలేదని ఇప్పుడు టాటా నానో అంటే
ఇప్పుడు ఇది ఇది మంచిగా చేపించేది ఉండే.
పార్కింగ్కి కూడా చాలా పెద్ద ప్లేస్.
వచ్చేసారు అది ఫాస్ట్ కదా. వీడికి లాస్ట్ నైట్ ఆటోలు కూడా ముందాకు పోతున్నాయా?
ఇవి పోలీస్ వాళ్ళ గురించి అనుకుంటా ఈ చిన్న చిన్న టెంటెస్ అయితే వేశారు.
అది ఎట్లా గుంజాలి పాపం.
ఇక్కడ లోపల
ఏందో ఉంది సరస్వతి స్టాల్స్ అన్నీ.
సో వాటర్ దగ్గర ఎండ కొట్టినా మనకి ఇబ్బంది కాకుండా సో అక్కడ పందిరి వేశారు. సో కింద కూడా కార్పెట్ ఏర్పాటు చేశారనమాట ఇసుకలో. సో ఎండకి ఇసుక మనకి కాళ్ళకి వేడి తగులుతుంది కదా, సో అందుకని సో కార్పెట్ కూడా అరేంజ్ చేస్తారు కాళ్ళు కాలకుండా ఉండడానికి అనమాట. ఇలా టెంట్లు అయితే ఏర్పాటు చేశారనమాట. సో మనము ఎండ కొట్టినా కూడా మనము కూర్చోవచ్చు. అలాగే కింద అలాగా హ్యాపీగా నడవడానికి ఈజీగా ఉండేలాగా ఉందన్నమాట. సో జనాలు అయితే చాలామంది ఉన్నారు. ఇక్కడైతే నా చిట్టి తల్లి బొట్టు పెట్టించు అన్నది. సో బొట్టు పెట్టుకుంటుంది చక్క.
మమ్మీ చూడుతుంది.
ఉడుకొని ఏం కాదు, ఆరుతుంది జుట్టు.
ఇక్కడ నేను గంగమ్మకి నాగదేవతలకి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం సమర్పించాను. అలాగే జలదీపాలు కూడా నదిలో వదిలాను. సో ఇదంతా ఏంటంటే త్రివేణి సంగమం అన్నమాట. సో మూడు నదులు ఒకే చోట కలుస్తున్నాయి. సో ఇక్కడే అందుకే పుష్కరాలు ఏర్పాటు చేశారనమాట. సో కాళేశ్వరం అంటేనే మనకి చాలా ఫేమస్ ఇక్కడ.
ఇక్కడ శివుణ్ణి, నందీశ్వరుడిని, అలాగే సరస్వతి అమ్మవారి అది సెట్టింగ్ కూడా చేశారన్నమాట.
లోపల పోదాం రా, స్టాల్స్ ఉన్నాయి లోపల.
ఇక్కడ అన్ని షాపింగ్ మాల్ స్టాల్స్ ఏర్పాటు చేశారు.
ఇంకా వాన కొడితే ఇయ్యాల ఎంత ఘోరం ఉంది మనం.
ఏంటి ఇవి ప్యాంట్లు?
సో స్టాల్స్ కూడా ఎక్కువగా లేవు. సో వర్షం కారణంగా కొంచెం బురదలాగా ఉంటుంది కదా, సో షాప్స్ అన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి అన్నమాట. సో ఎంటీగా ఉన్నాయి, ఎక్కువగా షాపింగ్ స్టాల్స్ అయితే లేవన్నమాట. సో బ్యాంగిల్స్ ఏవైనా తీసుకుందాము అని అనుకుంటే సో అవి కూడా ఎక్కువగా లేవు. సో మా పాపకైతే ఒక జత తీసుకున్నాను. సో ఇక్కడ పూరి అయితే టిఫిన్స్ ఏర్పాటు చేశారు, అది 50 రూపీస్కి ఒక ప్లేట్ అనమాట. సో ఇంకేంటి, మనం ఇంకా టెంపుల్లోకి ఎంటర్ అవుదాము. ఇది టెంపుల్ ఆర్చ్ అనమాట, ఎంట్రన్స్. సో ఇది మాకు దగ్గరగా ఉన్నా కూడా నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడు చూడలేదండి, ఇదే ఫస్ట్ టైము. సో నేను కూడా ఎంజాయ్ చేస్తాను.
అదే కూర్చోంట.
సరిగ్గా అబ్జర్వ్ చేయండి, లోపల లింగం కనిపిస్తుంది చూడండి, అదే ఆ దేవుడు అనమాట. సో నాకు కొంచెం సైడ్ నుంచి అవకాశం ఉండడం వల్ల నేను కొంచెం వీడియో తీశాను. ప్రసాదం అయితే తీసేసుకున్నాము, లడ్డు, అలాగే పులిహోర ప్యాకెట్స్ అయితే దొరకలేవండి, అయిపోయాయంట, ఫుల్ రష్ ఉన్నారు. సో రిటర్న్ అయితే ఇంకా బయలుదేరిపోయాము. అక్కడ దూరం నుంచి కనిపిస్తుంది చూడండి లైట్స్, అవే పుష్కరాలు అనమాట టెంపుల్ దగ్గర. సో మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు మేము వేరే రూట్ నుంచి వస్తున్నాము. సో ఫుల్ వర్షం అండి వెళ్ళేటప్పుడు అయితే.
వాటర్ ఎక్కువ అనిపిస్తున్నాయి కదా.
ఇక్కడ ఎక్కువ ఉన్నాయి.
లైట్లు ఇప్పుడు కనబడతాయి.
లైట్ కనిపిస్తుంది చూడు, ఆ లైట్లు మా లాస్ట్ లైట్ లాగా అవి కనిపిస్తున్నాయి కదా.
ఆ లైట్ ఈ లైట్ కనబడతాను.
మనం కూర్చొని ఆడ లైవ్ ఫోటోలు దిగింది కాడనే.
చిన్నగా కనబడతాను నాలుగైదు.
ఇక్కడ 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 ఇగో.
ఆ నాలుగైదు కనబడిన దగ్గరకే ఇదొకటి.
వర్షం పడుతుంది కానీ వ్యూ అయితే చాలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట. సో మధ్యలో ఒక దగ్గర ఆపుకుని మిర్చి బజ్జీలు అవి తీసుకొని సో పిల్లలు మేమైతే తినుకుంటూ జర్నీ చేసాము. సో మేము వెళ్ళేసరికి చీకటి అయిపోయింది.
ఇప్పుడు మళ్ళీ మిర్చి కాడికి వచ్చినావా?
ఇది మహాప్రసాదం అనమాట. 25 రూపీస్ అనమాట. ఇది ఒక బాక్స్లో 2 లడ్డూలు వస్తాయి. సో ఒక పర్సన్కి ఒక 2 ప్యాకెట్స్ అనమాట. సో మా హస్బెండ్ ఒకరే లైన్లో ఉన్నారు, చాలా లైన్ ఉండింది. సో ఒక దాంట్లో 2 లడ్డూలు ఇచ్చారు. షాపింగ్ పెద్దగా ఏం చేయలేదు కానీ నాకు ఈ 2 జార్లు అయితే చిన్నగా భలే అనిపించాయి అనమాట, కలర్ మ్యాచింగ్. సో ఇవి నేను తీసుకున్నాను. నాకు 50 రూపీస్కి ఒకటి పడింది, 100 రూపీస్. ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా పుష్కరాలకి వెళ్ళాలి రావాలి అని అనుకుంటే సో కంపల్సరీగా వెళ్ళి రండి. 12 ఇయర్స్కి ఒకసారి వస్తుంది కాబట్టి మనం ఈ అద్భుత అవకాశాన్ని మిస్ కావద్దు. సో కుదిరితే ఒకసారి వెళ్ళి రండి. సో ఈ వీడియో మీకు నచ్చితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి. నా వీడియోస్.